మొత్తాన్ని కంసుడు ఆయన సమర్థించే వాళ్ళ యొక్క సంహారం అక్కడున్న వారి పని పూర్తయిపోయిందండి. ఈ విధంగా చేసి ఆ తర్వాత మహానుభావుడు ఉగ్రసేనుని కూడా చెర నుంచి విడిపించి తర్వాత అమ్మా నాన్న ఉన్న చోటుకు వెళ్ళాడు. అంటే చెరసాల్లో బంధింపబడ్డున్నారు వాళ్ళు. కృష్ణుడు వెళ్ళిన దగ్గర నుంచి బంధింపబడలేదు, ఈ మధ్య బంధించాడు చెప్పుకున్నాం కదా. అక్కడికి వెళ్ళి వారి చెర విడిపించి నమస్కారం చేస్తున్నాడు ఇక్కడ. ఆ నమస్కారం చేస్తూ వాళ్ళతో మాట్లాడిన మాటలు వినాలండి. ముందుగా బలరామకృష్ణులు మాతరం పితరం చైవ మోచయిత్వాద బంధనాత్ కృష్ణరామౌ వవందాతే శిరసా స్పృశ్య పాదయోహో. పాదములకు నమస్కారం చేసి ఎప్పుడైతే వందనం చేశారో వెంటనే తల్లిదండ్రులు దగ్గర కూర్చోబెట్టుకున్నారు. అప్పుడెప్పుడో పిల్లాళ్ళ కనబడాల వెళ్ళిపోయాడు, మళ్ళీ నాళ్ళ తర్వాత వచ్చాడు. దగ్గర పెట్టుకోగానే అప్పుడు కృష్ణుడు ఆడుతున్న మాటలు చూడాలి, అత్యద్భుతమైన మాట్లాడుతున్నాడు. అందుకే కృష్ణుడు చెప్పిన మాటలు వినాలన్నారే, అవి చెప్తున్నాడు ఇక్కడ. మా వల్ల మీరు చెరసాల్లో బంధింపబడ్డారు, పిల్లల్ని రక్షించుకోవాలనుకోవడం వల్ల కదా ఇదైంది. దానికి కారణమేమో ఎవరు? మేమే. కారాశాలల మా నిమిత్తము మిముం కంసుండు కారింపగా వారింపంగ సమర్థతుల్ కలిగియున్ వారింపగా రాక నిష్కారుణ్యాత్ములమైన క్రూరుల మహాకౌటిల్య సంచారులన్ సారాతిక్షములార మమ్ము కొరతల్ సైరించి రక్షింపరే. మేము చాలా పాపాత్ములం, దుర్మార్గం చేసాం. ఎందుకంటే మా కోసమని మీరు చెరసాల్లో బంధింపబడి ఎన్ని కష్టాలు పొందారో. అంతేకాదు, ఎప్పుడైనా తల్లిదండ్రులకి పిల్లవాడు కలిగితే ఆ పసితనం నుంచి లాలించడంలో ఉండే ఆనందం అనుభవించాలనుకుంటారు. అలాంటి ఆనందం మీకు లేకుండా చేసినటువంటి వాళ్ళం దురదృష్టవంతులము, కనుక మమ్మల్ని మీరు మన్నించండి. ఎంత చక్కగా మాట్లాడుతున్నాండి. ఎన్నాళ్ళు మీరు ఎవరో తెలియదు, చిన్నప్పుడు వెళ్ళిపోయి ఇప్పుడు వచ్చాంగా, ఇక్కడి నుంచి బాగానే చూసుకుంటానులే అనకుండా ఎంత వినయంగా మాట్లాడుతున్నాడో పరిశీలించారు ఇక్కడ. నలబ్ధో దేవహతయోర్ వాసో నౌ భవదంతికే యాం బాలాహ పితృగేహస్త విందంతే లాలితాముదం. అందుకే దైవహతయో, మేము దురదృష్టవంతులము, మమ్మల్ని మీరు క్షమించాలి అని చెప్తూ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడంటే, జీవితమంతా వెచ్చించి సేవించిన తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేము. ఇది కృష్ణుడు చెప్తున్న గొప్ప మాట అండి ఇక్కడ. సర్వార్థ సంభవో దేహో జనిత పోషితో యతః నతయోర్యాతి నిర్వేశం పిత్రోర్మర్త్యశతాయుష. గొప్ప మాట ఇది. కృష్ణ పరమాత్మ ధర్మం అంటే ఏంటి చూడండి. ధర్మములో కృష్ణ పరమాత్మ రాముడికి ఇసుమంత కూడా తీసిపోడు, ఇది గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. రాముడు అంటే ధర్మమూర్తి కానీ కృష్ణుడు అంత కాదు అనుకుంటే మహాపాపం. ధర్మస్య ప్రభురచ్యుత కృష్ణుడు, రామో విగ్రహవాన్ ధర్మ, రెండూ ఒకటే. కనుక రామకృష్ణ ధర్మంలో ఏ భేదమో లేదు, తెలుసుకోండి ఇక్కడ.
అదే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అది ప్రధానం. దాన్నే చూపిస్తున్నాడు ఇక్కడ. జీవితంలో ఏది సాధించామన్నా ఈ శరీరం వల్లే కదా. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు, పురుషార్థాలు సాధించామంటే శరీరం ఉండిన వాళ్ళే సాధిస్తారు. ఈ శరీరం ఏ తల్లిదండ్రుల వల్ల వచ్చిందో ఆ తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాలి అంటే 100 ఏళ్ల ఆయుష్ వెచ్చించినా తీరదు. అలాంటి దానిలో మాకు ఇన్నేళ్ళు పోయే. కొందరు 11 ఏళ్ళు అంటారు ఈ సమయంలో, కొందరు 14 ఏళ్ళు అన్నారు. ఎవరి వాదనలు వారివి. ఏమైనప్పటికీ అన్నాళ్ళు నేను సేవించకుండా మా జీవితంలో అయిపోయింది. అదే నిఖిల పురుషార్థ హేతువై నెగడుచున్న మేనికెవ్వారు లాడ్యులు మీరకారే ఆ రుణము దీర్ప నూరేండ్లకైన జనదు, ఆ రుణము దీర్ప నూరేండ్లకైన జనదు. పోతన గారు కూడా చక్కగా చూపించారు. దీన్ని బట్టి సనాతన ధర్మంలో ప్రతి గ్రంథము మనకి ధర్మబోధ ఎలా చేస్తుందో తెలుసుకోవాలి. ఈ విధంగా చెప్తూ తత్క్షంతు మనగధస్తాత మాతర్నౌ పరతంత్రయోహో, ఇంతవరకు పరతంత్రులుగా ఉండిపోయి మేము చేసిన అపచారాన్ని మీరు మన్నించాలి అని ప్రార్థిస్తే వాళ్ళు ఆనందంగా ఆలింగనం చేసుకుని ఆ పిల్లల్ని చూసి సంతోషించారు. ఆ తర్వాత భగవానుడు విశేషించి ఉగ్రసేనుని రాజ్యంలో పెట్టి, అంటే యదువంశీయులైన వీరికి రాజ్యపాలన అర్హత లేదు గనక భోజవంశీయుడైన ఉగ్రసేనుని, అంటే కంసుడి తండ్రిని పదవిలో పెట్టాడు. దీన్ని బట్టి భగవానుడి పదవి కోసమో దేనికోసమో సంహారం చేయలేదు, ధర్మం కోసం చేశాడు. ఇతని దుర్మార్గం నుంచి రక్షించడం కోసం ఈ పని చేసినవాడు. అందుకే ఉగ్రసేనుని పదవిలో పెట్టాడు. ఆ తర్వాత మహానుభావునటువంటి యదువంశీయులైన వారు వృష్ణి, అంధక, మధు, దాసారహ, కుకుర, సాత్వత ఇత్యాదులని యదువంశ సంబంధీకులు వీళ్ళందరూ. వాళ్ళు కంసుడి భయం వల్ల పారిపోయి అక్కడెక్కడెక్కడో తలదాచుకున్నారు. వాళ్ళందరినీ మళ్ళీ తీసుకువచ్చి మధురానగరంలో ప్రవేశింపజేసి మధురా నగరాధిపతిగా ఉగ్రసేనుణ్ణి నియమించి తల్లిదండ్రులకు సంతోషం కలిగిస్తూ ఉంటే అప్పుడు ఆ మహానుభావుడు తండ్రి వీళ్ళకి వెంటనే ఉపనయన సంస్కారం చేశాడు. ఆ సమయంలో చేయవలసిన ఉపనయన సంస్కారం పొందిన వారి, ఉపనయనం చేసిన వారు బలరామకృష్ణుల కంటే గర్గాద్యదుకులాచార్యాద్ గాయత్రం వ్రతమాస్థితౌ, గర్గ మహర్షి అక్కడున్నారు అని సహాయకులుగా మరికొందరు మహర్షులు, వారి ద్వారా బలరామకృష్ణులకు ఉపనయనం జరిగింది. ఆ తర్వాత అక్కడెప్పుడో కశ్యప ప్రజాపతి చేత వామనావతారంలో ఉపనయనం చేయించుకున్న మహానుభావుని యొక్క ఉపనయన లీలని మళ్ళీ ఇక్కడ ఒకసారి స్మరించుకున్నాం. ఆ విధంగా ఉపనయనం పొందిన వారే వారు విద్యార్థులుగా విద్యాభ్యాసాన్ని గురుకులానికి వెళ్ళారు.